స్త్రీలకు కొంతమందికి చిన్న వయసులోనే ఒక పిల్లవాడో పిల్ల పుట్టగానే డెలివరీ అయిన తర్వాత, లేదు పొట్ట కోసి బిడ్డని డెలివరీ చేయటం, సిజేరియన్ ఆపరేషన్ అయినాక ఇక లైంగిక కోరికలనేవి పోతాయి. చాలామంది పురుషులు నా భార్య నన్ను దగ్గరికి రానివ్వటం లేదు, వద్దులే వద్దులే చిరాకు చిరాకు అంటుంది, ఏం చేయాలండి, నా భార్యలో ఆసక్తి, లైంగికపరమైన ఆసక్తి, కోరికలు పెరిగేలా చేయటం ఎలా అని బాధపడుతూ ఉంటారు. వ్యాయామం అనేది తప్పనిసరి. తర్వాత ఈ లైంగిక కోరికలు మహిళలలో పెంచడానికి పదిహేను రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. ఇవి తీసుకోవటం ద్వారా శరీరంలో ఈస్ట్రోజను, ప్రొజెస్ట్రోను లాంటి స్త్రీ హార్మోన్ల యొక్క పరిమాణం పెరిగి లైంగిక కోరికలు పెరుగుతాయి. ఒకటి రొయ్యలు. రొయ్యలు పెంచిన రొయ్యలైనా పర్వాలేదు, లేదు సముద్రపు రొయ్యలైనా, ఏ రొయ్యలైనా కూడా. అయితే రొయ్యలు భారీ కాయము స్థూలకాయము ఉన్న వాళ్ళు తినద్దు, తింటే ఇంకా బరువు పెరుగుతారు. ఈ రొయ్యలు సమతుల్యంగా బరువు ఉన్న వాళ్ళు తినాలి. రెండు, డార్క్ చాక్లెట్స్. ఈ డార్క్ చాక్లెట్లో దీనివల్ల సెరోటిన్ అని, డోపమిన్ అనే హార్మోన్ల ఉత్పత్తి పెరిగి లైంగిక వాంఛ కలుగుతుంది. మూడు, ఆకుకూరల్లో రాణి లాంటి కూర పాలకూర. ఈ పాలకూర వల్ల దాంట్లో మెగ్నీషియం ఉంటుంది. ఈ మెగ్నీషియం ప్రభావం వల్ల లైంగిక కోరికలు పెరుగుతాయి. దీనివల్ల రక్తహీనత కూడా పోతుంది. నాలుగు, వాల్నట్స్. వాల్నట్స్ రోజుకి నాలుగు ఆరో నానబెట్టి ఒక ఎనిమిది నుంచి పది గంటలు నానబెట్టి అవి తినాలి. ఐదు, గ్రీన్ టీ. గ్రీన్ టీ కూడా చక్కెర లేకుండా ఉపయోగించాలి. ఉదయం ఒక కప్పు గ్రీన్ టీ, సాయంత్రం ఒక కప్పు గ్రీన్ టీ తాగితే స్త్రీ హార్మోన్ల ఉత్పత్తి పెరుగుతుంది. గ్రీన్ టీ వల్ల దాంట్లో కటెచిన్స్ అని ఆ ప్రత్యేక పదార్థాల ప్రభావం వల్ల స్త్రీలలో లైంగిక కోరికలు పెరుగుతాయి. ఇక ఆరు, అల్లం. అల్లాన్ని పచ్చడి చేసుకోండి, కూరలో వాడండి. లేదు జింజర్ టీ, టీలో అల్లము, పాలు లేకుండా జింజర్ టీ, అల్లంతో పాటు నిమ్మరసం కూడా పిండుకోవాలి. చక్కెర వేసుకోవటం మంచిది కాదు. ఈ జింజర్ టీ వల్ల స్త్రీ హార్మోన్ల ఉత్పత్తి పెరుగుతుంది, లైంగిక కోరికలు పెరుగుతాయి. ఇంకా ఏడు, గుమ్మడికాయ గింజలు. గుమ్మడికాయ గింజల్లో ఉండే ట్రిప్టోఫేన్ అనే అమైనో ఆమ్లము శరీరంలో సెరోటోనిన్గా మారి అది లైంగిక కోరికలను ప్రేరేపిస్తుంది. గుమ్మడికాయ గింజలను రాత్రిపూట నీళ్ళల్లో నానబెట్టి ఉదయం తినటం మంచిది. ఎనిమిది నుంచి పది గంటలు నానబెట్టాలి గుమ్మడి గింజల్ని. ఎనిమిది, అరటిపండు. అరటిపండులో పొటాషియమే కాకుండా లైంగిక వాంఛను ప్రేరేపించే విధంగా ఉంటుంది. అందుకే మన పెద్దలు రాత్రి భోజనంతో పాటు అరటిపండు తినమంటారు. అరటిపండు పురుషులకు స్త్రీలకు ఇద్దరికీ కూడా లైంగిక వాంఛను పెంచుతుంది. అంతేకాకుండా ఉదయాన్నే సుఖ విరోచనం అవటానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ అరటిపండులో పొటాషియం ఉండటం వల్ల బీపీ ఉన్న వాళ్ళకి బీపీ నియంత్రణలో కూడా వస్తుంది. తొమ్మిది, చిలకడ దుంపలు, గెనుసుగడ్డలు, స్వీట్ పొటాటోస్, వాటికి కూడా మంచి ప్రభావం ఉంటుంది. ఇక పది, బెంగుళూరు మిర్చి. బెంగుళూరు మిర్చిలో ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, ఎరుపు రంగులో ఉన్నాయి ఉంటాయి. మూడు ఏదైనా వాడచ్చు. ఈ బెంగుళూరు మిర్చిలో క్యాప్సైసిన్ అనే పదార్థం ఉండటం వల్ల లైంగిక వాంఛ పెరుగుతుంది. పదకొండు, బ్లాక్ కాఫీ. పాలొద్దు, షుగర్ వద్దు, బ్లాక్ కాఫీ కూడా ఎంతో మేలు చేస్తుంది. పన్నెండు, దానిమ్మ గింజలు. దానిమ్మ గింజలలో ఉండే ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్స్ హార్మోన్ల ఉత్పత్తిని పెంచుతాయి. పదమూడు, పుచ్చకాయ. పుచ్చకాయ ఎర్రగా ఉండే కండతో పాటు పుచ్చకాయ గింజలను నానబెట్టి అవి తిన్నా కూడా ఈ స్త్రీ జననేంద్రియాలకు రక్త ప్రసరణ పెరగటం ద్వారా లైంగిక కోరికలు పెరుగుతాయి. పద్నాలుగు, ఓట్స్. ఓట్స్ని ఉదయాన్నే టిఫిన్గా తినచ్చు, రాత్రి భోజనం బదులుగా ఓట్స్ తినచ్చు. అది కూడా లైంగికంగా స్త్రీలకు ఎంతో మేలు చేస్తుంది. పదిహేను, చేపలు. చేప పులుసు మంచిది. దాంట్లో చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉండి వాటి ద్వారా అండకోశం నుంచి హార్మోన్లు సమృద్ధిగా ఉత్పత్తి లైంగిక కోరికలను పెంచుతాయి. ఈ విధంగా సహజ సిద్ధముగా పదిహేను రకాల ఆహార పదార్థాలు తింటూ ఇంట్లో మంచి వాతావరణం ఉండాలి, మానసిక ఉల్లాసం ఉండాలి. ఏ రకమైన ఒత్తిళ్ళు, టెన్షన్లు లేకుండా చూసుకుంటే మళ్ళీ మీకు పిల్లలు పుట్టకముందు హనీమూన్ రోజు ఏ రకంగా ఉత్సాహంగా ఉల్లాసముగా రతి క్రీడలో పాల్గొన్నారో ఈ ఆహార పదార్థాలు క్రమము తప్పకుండా తింటే మళ్ళీ ఆనాటి ఫస్ట్ నైట్ ఆ అనుభవాలు మళ్ళీ మీ సొంతం చేసుకోవచ్చు.